Hello my dear beautiful people, welcome to our channel. చాలామంది యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో crispy corn ఎలా చేయాలి అనే వీడియో చూసే ఉంటారు. నేను కూడా అలాంటి వీడియో ఒకటి చూసి ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఎండ్ రిజల్ట్ ఎలా వస్తుంది అని చెప్పి వీడియో ఎండింగ్లో మీరే ఒకసారి చూడండి. నేనైతే బార్బెక్యూలో ఇచ్చే crispy corn చాలా మిస్ అవుతాను అనమాట. అందుకే ఒకసారి ట్రై చేద్దామని స్టార్ట్ చేశా. కొంచెం కార్న్ని బాయిల్ చేసిన తర్వాత సాల్ట్, చిల్లీ పౌడర్ యాడ్ చేసి కొంచెం కార్న్ఫ్లోర్ అండ్ కొంచెం రైస్ ఫ్లోర్ యాడ్ చేశాను, 2 to 3 spoons అలాగా. ఒకసారి మంచి మిక్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఏమైనా వెట్గా అనిపిస్తే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మొత్తం ఎయిర్ ఫ్రైయర్లో మనం మొత్తం ప్లేస్ చేసేయాలి మనము కోట్ చేసిన కార్న్ అంతా కూడా. నా దగ్గర ఉన్న ఎయిర్ ఫ్రైయర్లో నేను స్ప్రెడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దానిపైన కొంచెం ఆయిల్ అయితే టచ్అప్ ఇచ్చేసి మనం ఎయిర్ ఫ్రైయర్ మోడ్లో పెట్టాలి. నేను ఆల్మోస్ట్ 20 మినిట్స్ 25 మినిట్స్ పైనే పట్టింది మొత్తం క్రిస్పీ అవ్వడానికి. సో మధ్య మధ్యలో చూసుకుంటూ మనము కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే బర్న్ అయిపోతుంది. నేనైతే బార్బెక్యూ స్టైల్ crispy corn లాగా అవుతుందని చెప్పి ఫుల్ ఎక్స్పెక్టేషన్తో ట్రై చేశాను ఈ రెసిపీ. ఎండ్లో ఎలా టర్న్ అవుట్ అయిందో మీరే చూడండి. కొంచెం అక్కడక్కడ క్రిస్పీ అయితే అయ్యింది, బట్ ఇంకా ఎక్కువసేపు ఉంచితే బర్న్ అయిపోతుంది అని చెప్పి నేను తీసేసాను. అందులో కొంచెం chaat masala, onion, lemon juice and కొత్తిమీర యాడ్ చేశాను. ఈవినింగ్ టైం స్నాక్ లాగా తినడానికి చాలా బాగుంటుంది. బట్ బార్బెక్యూ స్టైల్ అయితే అసలు కొంచెం కూడా రీచ్ అవ్వలేదు, టేస్ట్ అండ్ టెక్స్చర్ అన్నీ కూడా. నేను చేసిన దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే do let me know in the comment section. Thank you so much for watching this video and please like, share and subscribe. Have a nice rest of the day. Bye.